ఉత్తరాదిన ఉన్న పెద్ద రాష్ట్రాల్లో బీహార్ కూడా ఒకటి. బీహార్ రాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ, ఇండీ కూటముల మధ్య పోటాపోటీ పోటీ నెలకొని ఉంది. హైదరాబాద్ కి చెందిన పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ, సౌత్ ఫస్ట్ మీడియా సంస్థ సంయుక్తంగా బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయం కోసం మూడ్ సర్వే నిర్వహించగా, ప్రస్తుత ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని అధికార ఎన్డీఏ ప్రతిపక్ష ఇండీ కూటమిపై ఆధిపత్యం కనబరుస్తున్నట్టు వెల్లడించింది. రెండు కూటముల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటాపోటీగా ఉండబోతున్న బీహార్ ఎన్నికల్లో నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అంటే కాషాయ జెండా పక్కా అనే విషయాన్ని చెప్పింది. ఇండీ కూటమికి నలభై నుంచి నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చే అవకాశాలున్నాయని మూడ్ సర్వేలో తేలింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ ముప్పై నుంచి ముప్పై ఒక శాతం ఓట్లు, బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో ఆధిపత్యం కనబరుస్తూ తమ కూటముల్లో కీలక పాత్ర పోషించనున్నారు. ప్రశాంత్ కిషోర్ స్థాపించిన Jan Suraj party ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్లతో నిర్ణయాత్మక పాత్ర పోషించనుంది. ఆశించిన ఉద్యోగాలు రాలేదని యువత విమర్శిస్తున్నా గత జంగిల్ రాజ్ కంటే నితీష్ ప్రభుత్వంలో స్థిరత్వం ఉందని అంగీకరిస్తున్నారు.